హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు Y G R agriculture vlogs.
Audio Jungle.
So నమస్తే ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది ఈ మధ్యలో వీడియో చేయక. సో కొంచెం పర్సనల్ వర్క్స్ మీద అండ్ సమ్ అదర్స్ ప్రాబ్లం వల్ల కొంచెం డిలే అయింది వీడియోలు చేయడము. ముఖ్యంగా చెప్పాలంటే మన ఛానల్ మాత్రం టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్ని రీచ్ అయింది. సో thank you అండి, thank you so much ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you, thank you స్పెషల్గా thank you so much. And కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. ఖచ్చితంగా నేను మంచి మంచి జెన్యూన్గా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఈ మధ్యలో వీడియోస్ చేయడం అనేది చాలా లేట్ అయిపోయింది అండ్ చాలామంది నార్లు పోసుకున్నారు. ప్రజెంట్ అయితే మన నారు ఇరవై రోజుల స్టేజ్లో ఉంది. చాలా మటుకు ముందే నార్లు పోసుకున్నారు అండ్ నాట్లు కూడా వేసుకున్నారు కొన్ని చోట్లల్లో. సో నేను ముందు ముందు ఇప్పుడు వచ్చే సమస్యలపైన కానీ వాటిపైన వీటిపైన ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. అలాగే నారుమడి యాజమాన్యం, వర్షాకాలంలో నారుమడిలో మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసేదానికంటే ప్రత్యేకంగా చేసే ఒకటి రెండు జాగ్రత్తలు ఉంటాయండి. ఎవరైతే ఇంకా నాటు వేయలేరో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో ఉపయోగపడుతుంది. అండ్ నాటు వేసిన వాళ్ళకు కూడా నేను త్వరలో మళ్ళీ వీడియో కూడా చేస్తాను. సో చూసుకుందాం. ప్రజెంట్ మనం వర్షాకాలం ఖరీఫ్ నారుమడిలో చేసుకోవాల్సిన యాజమాన్యం, అతి ముఖ్యమైన యాజమాన్యం ఏంటంటే, ముఖ్యంగా మనకు లాస్ట్ సీజన్లో చాలా వరకు ఏంటంటే అగ్గి తెగులు, పాంపుడు తెగులు చాలామందికి ఆశించింది. ఎవరికైతే పాంపుడు తెగులు, అగ్గి తెగులు ఎవరికైతే ఆశించిందో అదే మడిలో నారుమడి పోసుకుంటే మళ్ళీ ఆ బ్యాక్టీరియా అనేది దానికి ఫామ్ అయ్యి నాటు వేసిన తర్వాత వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి అట్లాంటి వారు విత్తన శుద్ధి చేసుకున్నారు కొందరు. నాకు పర్సనల్గా చాలామంది మెసేజ్ చేశారు, బట్ సలహాలు కూడా ఇచ్చాను. వీడియో చేయలేదు కావచ్చు కానీ పర్సనల్గా వాట్సాప్లో మాత్రం నేను మ్యాక్సిమం అందరికీ సలహాలు ఇచ్చాను. సో ఎవరైనా విత్తన శుద్ధి చేసుకోకుండా నారుమడి పోసిన వాళ్ళు కనుక ఉంటే ఖచ్చితంగా నారుమడిలో ఒక ఇరవై ఇరవై రెండు రోజు ఆ స్టేజ్లో ఖచ్చితంగా నాటివో కానీ ఏదైనా మంచి మందు తెగుళ్ళకు సంబంధించి, లేదు స్ప్రింట్ అయినా సరిపోతుంది, నాటివో అయినా సరే ఇట్లాంటివి ఏవైనా ఒకటి స్ప్రే చేసుకోండి. సో అతి సో అతి ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే ఈ ఖరీఫ్లో మనకు సాధారణంగా మొగి పురుగుకు సంబంధించిన గ్రాన్యువల్స్ చల్లుకుంటూ ఉంటాం కదా. సో సాధారణంగా మొగి పురుగుకు సంబంధించిన గ్రాన్యువల్స్ అనేది టెన్ జీ కానీ ఫోర్ జీ కానీ అవి ఇవి చల్లుతూ ఉంటారు. ఖరీఫ్లో మాత్రం ఖచ్చితంగా త్రీ జీ గ్రాన్యువల్స్ ఖచ్చితంగా చల్లాలండి. త్రీ జీ గ్రాన్యువల్స్ కానీ లేదు అంటే మంచి కంపెనీ టెన్ జీ, దాంట్లో క్లోరోపైరిపాస్ ఉంటుంది, ఈ గ్రాన్యువల్స్ కానీ చల్లుకోవాలి. ఇవి మాత్రమే, లేదు అంటే ఫిప్రోనిల్ గ్రాన్యువల్స్ చల్లుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకు ఇవే చల్లుకోవాలి ఖచ్చితంగా అంటే మనకు ఖరీఫ్ సీజన్లో ముఖ్యంగా అతిగా ఎక్కువ మనకు వేధించే సమస్య ఏదైనా ఉన్నది అని అంటే అది ఉల్లికోడు సమస్య. మనకు వాతావరణం ఎక్కువగా వేడిగా ఉన్నప్పుడు, ఎండలు ఎక్కువగా వేడిగా ఉన్నప్పుడు నారు యొక్క మువ్వలో స్థావరం ఏర్పరచుకుంటుంది అనమాట. ఓకే, మనం నాటేసిన తర్వాత అది ఉల్లి కాడలాగా సేమ్ మన ఉల్లి కోడ ఏ విధంగా, ఉల్లి ఆకు ఏ విధంగా ఉంటుంది గొట్టంలాగా సేమ్ అదే విధంగా ఆకును తయారు చేసి దాంట్లో నిండిపోయి మనకు దాని నుంచి వెన్నులు రాక, పిలకలు వేయక, వెన్నులు రాకుండా చేస్తుంది. సో ఆ సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది ఖరీఫ్లో. కాబట్టి ఆ సమస్య నుంచి మనం బయటపడాలి అంటే ఖచ్చితంగా నారుమడి దశలోనే ఫిప్రోనిల్ గ్రాన్యువల్స్, ఓకేనా, మనకు దొరుకుతాయి మార్కెట్లో ఫిప్రోనిల్ గ్రాన్యువల్స్. అండ్ లేదంటే మంచివి క్వాలిటీవి టెన్ జీ గ్రాన్యువల్స్, దాంట్లో క్లోరోపైరిపాస్ ఉంటుంది, అవి కానీ లేదు అనుకుంటే త్రీ జీ గ్రాన్యువల్స్ కానీ. త్రీ జీ గ్రాన్యువల్స్ వచ్చేసి మనకు ఇరవై ఐదు కేజీల విత్తనానికి ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందల గ్రాములు ఖచ్చితంగా చల్లుకోండి. మీరు ఇక్కడ మంచి సస్యరక్షణ చేపట్టినట్టయితే నాటు వేసిన తర్వాత కూడా రాగి గొట్టం పోకుండా, ఉల్లికోడు పోకుండా జాగ్రత్త తీసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఇప్పటివరకు ఆల్రెడీ నాట్లు వేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాట్లు వేసిన వారు కూడా ఈ గ్రాన్యువల్స్ ఫోర్ జీ గ్రాన్యువల్స్ కాకుండా త్రీ జీ గ్రాన్యువల్స్ చల్లుకోండి. ఎకరానికి ఎనిమిది కేజీస్ వరకు ఖచ్చితంగా చల్లుకోండి. లేదు అవి లేవు అని అనుకుంటే మనకు ఫిప్రోనిల్ గ్రాన్యువల్స్ దొరుకుతాయండి, జీరో త్రీ పాయింట్ జీఆర్లో లేదంటే జీరో సిక్స్ పాయింట్ దాంట్లో దొరుకుతాయి. ఒకవేళ జీరో పాయింట్ త్రీ అవి కనుక చల్లుకున్నట్లయితే మనకు ఈ ఉల్లికోడు సమస్య ఉండదు. లేదు అనుకుంటే మీకు టెన్ జీ గ్రాన్యువల్స్ అయినా బాగానే ఉల్లికోడును నిరోధిస్తుంది. కాకపోతే కానీ దాంట్లో కొంచెం డూప్లికేట్స్ కూడా ఉన్నాయి. టెన్ జీ అంటే ఏం లేదండి, మనకు క్లోరిపైరిపాస్ కెమికల్ ఉంటుంది దాంట్లో. ఓకేనా ఫ్రెండ్స్? సో ఖచ్చితంగా ఇట్లా జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా తీసుకోండి, తీసుకొని నాటు వేసుకోవాలని చెప్పేసి ఆశిస్తున్నాను. సో ఇది అండి ఈ వీడియో. టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ని రీచ్ అయినందుకు నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఖచ్చితంగా రెగ్యులర్గా మన వీడియోస్ వస్తుంటాయి. ప్రజెంట్ కూడా నేను పొలంలోనే ఉన్నాను, ఆల్రెడీ వర్క్ చేస్తున్నాను. సో ఈ చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దాము అన్న ఉద్దేశంతో వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా ఫిప్రోనిల్ గ్రాన్యువల్స్ కానీ, లేదంటే త్రీ జీ కానీ, లేదంటే టెన్ జీ కానీ నార్మల్గా కంపల్సరీ చల్లుకోండి. చల్లుకోవడం ద్వారా మీకు రాగి గొట్టం అండ్ రాగి గొట్టం పురుగుతో పాటు మీకు మొగి పురుగు కూడా పనిచేస్తుంది అన్నమాట. ఈ రెండు రకాలుగా పనిచేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అదే మీరు ఫోర్ జీ గ్రాన్యువల్స్ చల్లుకున్నట్లయితే అవి రాగి గొట్టానికి పనిచేయదు, ఓన్లీ ఆకు చుట్టు పురుగు మొగి పురుగు మాత్రమే పనిచేస్తుంది. అదే మనం ఫిప్రోనిల్ కానీ త్రీ జీ కానీ టెన్ జీ కానీ ఇవి చల్లుకున్నట్లయితే ఆకు చుట్టు పురుగు పనిచేస్తుంది అండ్ మొగి పురుగు పనిచేస్తుంది. అండ్ ముఖ్యంగా మనకు రాగి గొట్టానికి ఉల్లికోడు సమస్య నుంచి బయట వేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఈ వీడియో. మంచి మంచి వీడియోస్ ఖచ్చితంగా రెగ్యులర్గా చేస్తూ ఉంటాను ఇప్పటి నుండి. సో ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. Thanks for watching. జై జవాన్, జై కిసాన్. Bye friends.